హాయ్ అండి అందరికీ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ విజయ్ కిరణ్ హోమ్ అందరూ ఏం చేస్తున్నారు అందరూ బాగున్నారు కదా నేను కూడా చాలా బాగున్నానండి ఇంకా శ్రావణంలో మొదటి శుక్రవారం రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను అలాగే శ్రావణంలో అసలు ఏం చేయకూడదు ఏం చేయాలి అనేది నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను ఇక్కడైతే మా లక్ష్మీ అమ్మవారికి మా ఇంటి లక్ష్మీదేవికి చక్కగా నేను దీపారాధన చేసుకొని చక్కగా పువ్వులతో అలంకరించుకొని అరటిపలను నైవేద్యంగా పెట్టుకున్నాను అలాగే బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించుకొని నిండుగా చక్కగా ధూపం వేసుకొని పూజనైతే నేను చేసుకున్నానండి శ్రావణ మాసం అంటేనే అత్యంత పవిత్రమైన మాసం ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూమిపైన అడుగు పెడుతుందట ఈ శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మీదేవి తన భక్తులకు నట్టింట్లో కొలువయ్యి మనం చేసే పూజలను వీక్షిస్తూ సిరుల వర్షం కురిపిస్తుంది అయితే ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శ్రావణ శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే ఆ అమ్మవారు మీ పూజలకు పొంగిపోయి మన ఇంటిపై అష్ట ఐశ్వర్యాలను కురిపిస్తుంది అయితే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున కొన్ని పనులు మాత్రం అస్సలు చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు ఒకవేళ చేస్తే మాత్రం మన ఇంటికి దరిద్రం పట్టి జీవితాంతం అష్ట కష్టాలు అనుభవిస్తామట శుక్రవారం పూజ చేసేవాళ్ళు సూర్యోదయం కంటే ముందు నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసుకోవాలి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మాత్రం మీ పూజలో ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించాలట మొదటి దీపం లక్ష్మీదేవికి అంకితం రెండవ దీపం విష్ణుదేవునికి అంకితం శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో వెన్నని కరిగించకూడదు వెన్న అంటే లక్ష్మీప్రదం కాబట్టి వెన్నని ఈ రోజున కరిగించకూడదు అలాగే శుక్రవారం నాడు నలుపు రంగు బట్టలను వేసుకోరాదు నలుపు రంగు బట్టలను వేసుకుంటే మీకు ఏలినాటి శనిదోషం దోషం పడుతుంది ముఖ్యంగా శ్రావణ శుక్రవారం రోజున మాంసాహారం తినకూడదు ఎవరింట్లో అయితే శుక్రవారం నాడు మాంసాహారం ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి నిలవదు లక్ష్మీ లేని ఇల్లు డబ్బు కష్టాలతో నిండి ఉంటుంది శ్రావణ శుక్రవారం రోజున పూజ చేసే ఆడవాళ్ళు పచ్చ రంగులో ఉన్న చీరను కట్టుకొని ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటికి చాలా మంచిదట శ్రావణ శుక్రవారం రోజున స్త్రీలు తమ మెడలో నుండి తాలిబొట్టిను తీయకూడదు అలా చేస్తే మీ భర్తకి మంచిది కాదు స్త్రీలు తమ చేతికి ఉన్న గాజులను తీయకూడదు ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు శ్రావణ శుక్రవారం నాడు రోజు కంటతడి పెట్టకూడదు శుక్రవారం రోజున మీ ఇంటి గుమ్మం ముందు తప్పకుండా ముగ్గు ఉండాలి పాలు పెరుగు చింతపండు ఉప్పు ఈ వస్తువులను మాత్రం శ్రావణ శుక్రవారం నాడు ఎవ్వరికీ ఇవ్వకండి ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు ఈ వస్తువులు ఎవరికైనా ఇస్తే మీ ఇంట్లో డబ్బు ఖాళీ అవుతుంది శ్రావణ శుక్రవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు అలాగే అప్పు అలాగే ఎవరి నుండి అప్పు తీసుకోకూడదు ఇలా చేస్తే మీ ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది అలాగే శుక్రవారం నాడు ఇంట్లో భూజన దులపకూడదు శుక్రవారం రోజున మీ ఇంటి గుమ్మం ముందు అశుభ్రంగా ఉండకూడదు ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు శ్రావణ శుక్రవారం నాడు మీ ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంటికి అంత మంచి జరుగుతుంది శ్రావణ శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఒక తమలపాకును పెట్టి దాని మీద ఒక రూపాయి బిల్లును పెట్టి మీ లక్ష్మీదేవిని తలుచుకొని నమస్కారం చేయండి తర్వాత ఈ రూపాయి బిల్లను తీసి మీ పరసులో ఉంచుకోండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు ఉంటుంది ధనధాన్యాలకు లోటు కూడా ఉండదు లోటు లేకుండా ఉంటుంది శ్రావణ శుక్రవారం నాడు కళ్ళు ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకుంటే అదృశ్యం కలిసి వచ్చి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందట లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల త్వరగా ధనవంతులు అవ్వాలంటే శ్రావణ శుక్రవారం నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు కర్పూరంలో కొద్దిగా కుంకుమను వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి ఇలా చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు సర్వసాధారణం అయితే పొరపాటున కూడా శ్రావణ శుక్రవారం రోజున భార్యాభర్తలు గొడవ పడకూడదండి శ్రావణ శుక్రవారం మీ ఇంట్లో గొడవలు జరిగితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అటు అడుగు పెట్టదంట ఈ రోజున భార్యాభర్తలు గొడవ పడితే మీరు ఎప్పటికైనా విడిపోయే అవకాశం ఉంటుంది అలాగే శ్రావణ శుక్రవారం నాడు దంపతులు కలవకూడదు బ్రహ్మచర్యం పాటించాలి ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మవారికి నైవేద్యంగా రెండు ఎండు ఖర్జూరాలను పెట్టండి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీరు అనుకున్నాం ఎ ఎలాంటి కోరికలైనా ఎటువంటి కోరికలైనా సరే అవి వెంటనే నెరవేరుతాయట శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని మీ పూజ గదిలో దేవుని దగ్గర పెట్టి నమస్కారం చేయండి తర్వాత ఈ నిమ్మకాయను ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ఇంటి ముందు కట్టండి రావణ శుక్రవారం రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలోకి సంపదకు అలాంటి ఇంట్లోకి అంటే సంపద సంపదకు సంబంధించిన లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది దీనివల్ల మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది ముఖ్యంగా శుక్రవారం రోజున ఇంట్లో భూజును దులపకూడదు శుక్రవారం తలలో పేలు పేలు చూడకూడదు ఈ రోజున జుట్టును కత్తిరించకూడదు గోళ్ళు కత్తిరించడం చేయకూడదు శుక్రవారం పూజ చేసే వాళ్ళు మాత్రం మీరు చేసే పూజలో గులాబీ పువ్వులను మాత్రమే ఉపయోగించాలి ఎందుకంటే లక్ష్మీదేవికి గులాబీ పువ్వులంటే చాలా ఇష్టం ముఖ్యంగా శుక్రవారం రోజున మీ ఇంటి తలుపు మీద స్వస్తిక్ గుర్తు వేయండి స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుందట ఇలాగా శ్రావణ శుక్రవారం రోజు ఇలాంటివన్నీ పాటిస్తే చాలా మంచిది నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నానండి నేను ఇక్కడైతే మొదటి శ్రావణ శుక్రవారం రోజు పూజను ఇలా చేసుకున్నాను లక్ష్మీ అమ్మవారికి నిండుగా అలంకరించుకొని చక్కగా పూజన అయితే చేసుకున్నాను మీరు కూడా చక్కగా చేసుకున్నారని నేను అనుకుంటున్నాను ఓకేనండి మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మన అందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదములు